సంబంధిత వ్యక్తులను మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే న్యాయస్థానాలలో కొట్లాడతాం. ఏది కాకపోతే మా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ విద్యార్థులు ఈ రకమైన అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ ప్రోత్సహిస్తున్న వాళ్ళ మీద అవసరం అనుకుంటే భౌతిక దాడులకు కూడా దిగుతాము. హైదరాబాద్ను రక్షించుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మరీ ముఖ్యంగా ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ విద్యార్థులకు నేను పిలిపిస్తున్నా, అసాంఘిక చర్యలకు పాల్పడుతూ ఈ పబ్స్ అండ్ డ్రగ్స్ కి కల్చర్ను ప్రోత్సహిస్తూ రాత్రి పదకొండున్నరకు బంద్ కావాల్సిన పబ్బులు ఎక్కడ నడిచినా పబ్బుల మీద దాడులు చేయండి అని చెప్పి మా ఎన్ఎస్యుఐ విద్యార్థులకు నేను పిలుపునిస్తున్నా. ఈ విష సంస్కృతిని నిలువరించాల్సిన బాధ్యత విద్యార్థులుగా మీ మీద ఉన్నది. ఈరోజు అంతర్జాతీయ ఎయిర్పోర్టును అడ్డం పెట్టుకొని ఈరోజు విచ్చలవిడిగా పబ్బుల మాఫియా నడుస్తుంది. హైదరాబాద్ పోయిన తర్వాత పుడ్డింగ్ అండ్ మింకాలో మిస్ అయిన యజమాని పేరు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో ప్రభుత్వ స్థలం, అది ప్రభుత్వ భూమిలో ప్రభుత్వమే పబ్బులు నిర్వహిస్తుంది. చివరికి ఈ రాష్ట్ర ప్రభుత్వం జేఎస్ రంజన్ గారు బ్రోతల్ హౌస్ కూడా నిర్వహించే పరిస్థితులు రాష్ట్ర ఆదాయం కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇవాళ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లో నిర్వహిస్తున్న పబ్బులు, అవుట్ సైడ్ నిర్వహించే పబ్బులు బ్రోతల్ హౌస్లకు తక్కువ కావు. ఇది ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న పబ్బులు బ్రోతల్ హౌసులుగా మారినాయి. దీనికి సీఈఓగా జేఎస్ రంజన్ KTR గారు నియమించినని నేను ఆరోపణ చేస్తున్నా. ఇవాళ గవర్నమెంట్ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో డైరెక్టర్ గా జేఎస్ రంజన్ ఉన్నాడు. ఇవాళ అక్కడ ఇరవై నాలుగు గంటలు పబ్బులు నిర్వహించి పికప్ సెంటర్లుగా మారి బ్రోతల్ హౌస్ నడుస్తుంటే, ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ స్థలంలోనే అధికారికంగా నిర్వహిస్తుంటే ఇక ఎవరు నియంత్రించాలి, ఎవరు నిలువరించాలి? ఈ పబ్బులు ఏంది? పబ్బులు వెనకాల ఉన్న రాజులు ఎవరు? రాజుల వెనకాల ఉన్న యువరాజులు ఎవరో కూడా తొందరలోనే ఆధారాలతో సహా అన్ని బయట పెడతా. జేఎస్ రంజన్ గుర్తుపెట్టుకో, హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తున్నావు. నీకేం ఒత్తిడి ఉందో ఈ బ్రోతల్ హౌజులు నడపడానికి నువ్వు సహకరిస్తున్నట్టుగా నీ మీద ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి నేను సూటిగా జేఎస్ రంజన్ని డిమాండ్ చేస్తున్నా, అంతర్జాతీయ ఎయిర్పోర్టు ప్రభుత్వం యొక్క అధికారిక స్థలం అది, అక్కడ పబ్బులకు ఇచ్చిన పర్మిషన్లు తక్షణమే ఉపసంహరించుకో. ఒకవేళ ఎయిర్పోర్ట్ లోపట ఏమైనా లిక్కర్ కావాల్స్తే twenty four into seven serve చేయడానికి ఉంది. ఒకవేళ బయటకు వస్తే నోవాటెల్ హోటల్ ఉంది. కానీ ఎక్స్క్లూజివ్ పబ్బులు పెట్టి ఇరవై నాలుగు గంటలు లిక్కర్ సరఫరా చేసి దాన్ని అమ్మాయిల పికప్ సెంటర్ గా మార్చిండ్రు.
ఇట్లాంటి వాటికి ప్రభుత్వమే అధికారికంగా లైసెన్సులు ఇచ్చి ప్రభుత్వ స్థలంలోనే నిర్వహిస్తే ఇక ఏ అధికారులు దాడులు చేస్తారు? నేను అందుకే స్టీఫెన్ రవీంద్ర సైబరాబాద్ కమిషనర్కు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తక్షణమే మీ పరిధిలోకి వస్తున్న అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నాకు తెలిసినంత వరకు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ పక్కన జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలకు వేదికైన అక్కడ నిర్వహిస్తున్న పబ్బుల మీద మీరు తక్షణమే దృష్టి పెట్టండి. హైదరాబాద్ జూబ్లీ థర్టీ సిక్స్లో అమ్నేషియాలో పబ్లో జరిగిన లాంటి సంఘటనలు అక్కడ జరగకుండా నిలువరించాల్సిన బాధ్యత సైబరాబాద్ కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర గారి మీద ఉన్నది. వీటన్నిటిని హైదరాబాద్లో జరుగుతున్న రేప్లు, డ్రగ్స్ కేసులు, పబ్బుల అక్రమ నిర్వహణ మీద ముఖ్యమంత్రి గారు తక్షణమే సమీక్ష చేసి చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఈ అసాంఘిక కార్యక్రమాలలో వస్తున్న ఆదాయం నీ కుటుంబ సభ్యులకు కూడా వాటా ఉన్నదని తెలంగాణ సమాజం భావించే పరిస్థితి వస్తుంది. కాబట్టి kcr గారిని డిమాండ్ చేస్తున్నా, శాంతి భద్రతల సమస్యగా మారింది. ఆడపిల్లలు బయటికి వెళ్తే భద్రంగా ఇంటికి వస్తారో లేదో అనే పరిస్థితులు హైదరాబాద్కు దాపురించినాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు తక్షణమే పబ్స్ మీద, డ్రగ్స్ మీద, గ్యాంగ్ రేప్ల మీద తక్షణమే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి సంబంధిత వ్యక్తులు ఎంతవారైనా, మీ సహచరులైనా, మీ ప్రతినిధులైనా, మీ పార్టీ నాయకులైనా, మీ భాగస్వాములైనా, ఎంఐఎం పార్టీ అయినా సరే మీరు చర్యలు తీసుకోవాలి. ఎంఐఎం మీతో ఉంది కాబట్టి ఎంఐఎం పార్టీలు ఉన్న వాళ్ళు ఏం చేసినా అడగకుండా లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఇడిచిపెడతామంటే కుదరదు. ఇట్లాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి ఎన్ఎస్యూఐ అండ్ యూత్ కాంగ్రెస్ తరఫున కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సంసిద్ధంగా ఉంటుంది. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలను హైదరాబాద్ను వేదికగా చేయొద్దు. హైదరాబాద్ అడ్డగా మారి అంతర్జాతీయంగా మనకు చెడ్డ పేరు వస్తుంది. దీన్ని తెలంగాణ సమాజం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. kcr ఆదాయం వస్తే చాలు, ఎవరు ఏమైపోయినా పర్వాలేదనే పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి ముఖ్యమంత్రి గారిని నిలదీయాల్సిన అవసరము మన అందరి మీద సామాజిక బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
భౌతిక దాడులకు పిలుపునిచ్చింది కదా, మరి అది చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం కదా.
తప్పని పరిస్థితిలో ప్రభుత్వం యొక్క అటెన్షన్ డ్రా చేయడానికి విధిలేని పరిస్థితి విధిలేని పరిస్థితి మాకు కల్పించొద్దని నేను చెప్తున్నా. ప్రభుత్వమే సరైన విధంగా సరైన సందర్భంలో స్పందిస్తే మా విద్యార్థులకు ఆ చర్యలకు పాల్పడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం బరితెగించినప్పుడు ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించడానికి, ఇట్లాంటి అసాంఘిక చర్యలను కట్టడి చేయడానికి ప్రభుత్వమే స్వయంగా అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో పబ్బులు పెట్టి పికప్ సెంటర్లుగా మార్చిన తర్వాత అధికారులే దాన్ని ప్రోత్సహించి అనుమతులు ఇచ్చిన తర్వాత జేఎస్ రంజన్ లాంటి అధికారులు పర్యవేక్షిస్తుంటే ఇక ఏం చేయాలో నాకైతే అర్థమైతలేదు. మీరు చెప్పండి, ఇంకేమన్నా అంతకంటే ప్రత్యామ్నాయ మార్గం ఉంటే మీరైనా చెప్పండి, ఏం చేద్దాము? పదే పదే ప్రభుత్వానికి చెప్పినాం. Public interest litigation two thousand సెవెంటీన్లో ఫైల్డ్ అయిన P I L in High Court of Telangana. Court direction ఇచ్చింది, ఈడీకి ఆధారాలు ఇవ్వండి డ్రగ్స్కు సంబంధించిన, ఇవ్వలే, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు మూవ్ చేయాల్సి వచ్చింది. అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు భాగస్వామ్యం లేకపోతే, బాధ్యత లేకపోతే కోర్టు ఆదేశాలు ఇచ్చిన వివరాలను ఈడీకి ఇవ్వడానికి ఎందుకు భయపడుతుంది రాష్ట్ర ప్రభుత్వం? మేము ప్రజల క్షేత్రంలో నిరసన తెలిపినాం, ధర్నాలు చేసినాం, ప్రభుత్వానికి లెటర్లు రాసినాం, నివేదికలు ఇచ్చినాం. ప్రభుత్వం సహకరించకపోతే కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఆదేశాలు ఇప్పించినాం. అయినా కూడా ఈ పబ్స్ అండ్ డ్రగ్స్ కల్చర్ని ప్రభుత్వం నియంత్రిస్తలేదు, ఇంకా ప్రోత్సహిస్తుంది. రాత్రి పదకొండు గంటలకు మూతపడే పబ్బులు ఇరవై నాలుగు గంటలు మందు సరఫరా చేస్తున్నారు. ఇంతకంటే దుర్మార్గం ఏముంటది? ఇక మా మాకు మిగిలిన మార్గం ఏందో మీరే సూచన చేయండి. తెలంగాణ సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా తెలంగాణ సమాజాన్ని కాపాడాలనో మీరు సూచనలు సలహాలు ఇవ్వండి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.